Hello all, అందరికీ నమస్తే. నేను Ramya, welcome back to daily vlogs. ఈరోజైతే నేను ఫోర్ టు ఎయిట్ అనుకోండి ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఎప్పుడూ ఇలా ఉంటుందని లేదు, ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది. అండ్ మీ అందరూ ఈవినింగ్ టైం ఎలా స్పెండ్ చేస్తారో కామెంట్లో చెప్పండి. చెప్తాను కదా, మాకు హాఫ్ డే స్కూల్ ఉంటుంది. పిల్లలు టూ థర్టీకి వస్తారు. వచ్చి లంచ్ చేసిన తర్వాత కొద్దిసేపు టీవీ చూసుకుంటారు. తర్వాత కరెక్ట్గా ఫోర్ అయ్యేసరికి స్టార్ట్ చేస్తాను. ఫోర్కి ఇప్పుడు మహిత్ ఎయిత్కి వచ్చాడు కదా, ట్యూషన్కి వెళ్తున్నాడు. సేమ్ టైంలో ఫోర్ టు సిక్స్ నేను కిషిత్ని కూడా ఇంట్లో కూర్చోబెట్టి తనకి హోంవర్క్ ఉన్నా లేకున్నా నేను ఏదో ఒకటి చదివిస్తానన్నమాట. హోంవర్క్స్ అన్నీ తను చేసుకుంటాడు. నేను ఏదైనా చదివించాల్సి అనుకుంటే అవి చదివిస్తాను.
Lions have pointed front teeth because it helps to tear the flesh off their prey. Horse and sheep have have
ఇక్కడ కూర్చొని ఇంకా కిషిత్ అలా చదువుతూ ఉంటాడు. ఇటు చూస్తాను కదా, అలా మొక్కల్లో అటు ఇటు చూసి దానిలో ఏదైనా చేయాలా, దీనిలో ఏదైనా చేయాలా అలా చూసుకుంటూ ఉంటాను. అయితే బాగా వర్షాలు పడుతున్నాయి కదా, మట్టి అంత బురదగా ఉంది. మట్టి కిందన దొరుకుతుంది, యాక్చువల్గా కొని తెచ్చుకుంటాం మట్టి. సో అలా కాకుండా ఇక్కడ అంటా ఉన్నారు మట్టి అయితే ఉంటుంది చూడండి అని. బట్ వర్షాల వల్ల అస్సలు మట్టి అయితే తీసుకోలేకపోతున్నాము. కాకపోతే మట్టి దొరకగానే చాలా పనులు ఉన్నాయి. ప్లాంట్ చూపిస్తాను చూడండి, ఒక్క దానిలో ఎన్ని వచ్చేసాయో. చిన్నది దీనిలో అయితే ఇటు సైడ్ నుంచి ఒకటి అండ్ ఇటు సైడ్ నుంచి ఒకటి, తర్వాత ఇటు ఒకటి, ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ వచ్చేసాయి అనమాట ఈ ఒక్క చిన్న ప్లాంట్లోన.
రెండు సైడ్ నుంచి ఒకటి.
అండ్ దీనిలో కూడా ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు వచ్చాయి. నేను ఒకటి ఇది వేసాను, ఇది ఎక్స్ట్రా వచ్చింది. అవి రెండు చేంజ్ చేద్దామా అని చెప్పేసి. అండ్ ఇవి పామ్ ట్రీస్ చూసినట్టయితే అసలు one month two months almost మార్చిలో తెచ్చాం, మట్టి లేక అలానే ఉన్నాయి. మనకి ఈ వర్షాలు తగ్గితే మట్టి తీసుకొచ్చి మొక్కల వర్క్ అయితే చేయాలి చాలా మట్టిగా. ఇవన్నీ ఈ మధ్యకాలంలో చిన్న చిన్న వాటిలోంచి చేంజ్ చేశాను అనమాట. ఇది ఇది అలానే ఉండేది, అంటే వేరే దానిలో ఉంటే దానిలో వేశాను.
ఇది నాది
ఇది కిషిత్ది, ఇది పెద్ద మొక్క ఉంటే దాన్ని చేంజ్ చేశాను అనమాట.
స్నేక్ ప్లాంట్.
అండ్ ఇవి పాడయ్యాయి రైనీ సీజన్లో.
ఇది నాది.
ఈ స్నేక్ ప్లాంట్ కిషిత్ది. అండ్ ఇది కూడాను చేంజ్ చేయాలి. ఇదేంటి అంటే ఇది ఇంకా మరి ఇంకింతే, దీన్ని ఒక చిన్న దాంట్లో పెట్టేసి దీనిలో ఏదైనా ఒక మంచిది మొక్క వేద్దాం అనుకుంటున్నాను. అది ఇంకా పెరుగుతుందేమో అని పెద్ద దానిలో వేసాను, ఇంక ఇంకా పెరగట్లా.
ఇది చూడు.
ఇది కూడాను ఈ చిన్న దాంట్లోంచి చేంజ్ చేసి ఇంత దాంట్లోకి వేయాలన్నమాట.
ఇంకా గులాబీలు బాగా సమ్మర్లో చాలా వచ్చేసాయి. దానికైతే మొత్తం కట్ చేసేసాను. నా బాల్కనీలో మొక్కలు అయితే ఈ మధ్యకాలంలో ఇలా చేంజ్ చేశాను. పుదీనా సమ్మర్లో ఇదంతా ఫుల్గా పుదీనా కాచింది. ఊరెళ్ళాం కదా, బాగా వేడి కూడా, సో అంతా అలాగా పాడైపోయింది. ఈ కొంచెమే ఉండింది పుదీనా. బట్ చూసారు కదా, మళ్ళీ అన్నీ ఇవి ఉన్నాయి, అన్ని చోట వస్తూ ఉండింది. చూడాలి మళ్ళీ ఎలా పెరుగుతుందా అనేది చూపిస్తాను నెక్స్ట్. ఈ గులాబీలు ఇంకా వస్తుందా రాదా అనేది చూ బట్ ఇక్కడ ఏంటి అంటే చూసారా, ఇది ఉండింది, సో మేబీ వస్తుంది. ఇవంతా అయితే పిచ్చి మొక్కలు. ఇంకా ఈ మనీ ప్లాంట్ కూడాను పెద్దదానిలోకి చేంజ్ చేయాలి, మట్టి లేకపోవడం అసలు ఏమీ కుదరట్లేదు. దీన్ని కూడా ఇది చిన్నది వేస్తే ఎన్నెన్నో వేసేసింది బోలెడన్ని లోపల లోపల. ఈ పిల్లోడికి చదివించమని చదువుతూ ఉంటే ఇంక ఇలా తిరుగుతూ ఉంటాడనమాట.
చదివేశా.
ఏయ్ ఇంకా ఆపు నువ్వు పిక్. సాయంత్రం ఇంకా అలా అయిపోయిన తర్వాత ఫోర్ టు సిక్స్ కిషిత్తో అయిపోతుంది. చదువుకుంటాడు, పాలిస్తాను తాగుతాడు, నాది ఇంకా కాఫీ తాగడం, ఇంకా అలా అలా అయిపోతాయి అన్నమాట. అక్కడ వాడిని చదివిస్తూ ఇటు సైడ్ ఏవో పనులు చేసుకోవడం, వాళ్ళ లంచ్ బాక్సెస్ తీసుకొస్తారు కదా, క్లీనింగ్ అంతా అవుతుంది. మహిత్ సిక్స్కి అంతా ట్యూషన్ నుంచి వస్తాడు. వచ్చిన తర్వాత ఏంటి అంటే మొన్న సమ్మర్ హాలిడేస్ స్టార్టింగ్లో అనుకుంటున్నాను, జస్ట్ ఏప్రిల్ మే నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో అన్నారు నేను ఇంట్లో దియా చేసేసి వస్తాను అని చెప్తారు. సో అప్పటి నుంచి మమ్మీ నేను కూడా నేను ఇంకా అగరబత్తి పెడతాను అని స్టార్ట్ చేసి ఈ మధ్యన వాడికి ఎప్పుడు నచ్చితే నేనైతే ఫోర్స్ చేయను, ఈరోజు ఎందుకు చేయలేదు అని కూడా అడగను. వాడు మనస్ఫూర్తిగా చేయాలనిపిస్తే చేస్తాడు. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత డ్రెస్ ఏం మార్చుకోడు, కాలు చేతులు కడుక్కుంటాడు, మొహం కడిగేసుకొని ఇంకా అగరబత్తి వెలిగించి ఇంట్లో గుమ్మం బయట తులసమ్మ దగ్గర పెడతాడు. దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకొని వస్తాడు. శ్లోకాలు అన్నీ నేర్పించేశారా ఏమైనా అంటే, అలాంటివి ఏమైనా వచ్చా అంటే నేను ఏమీ నేర్పించలేదు, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేస్తాను. నేనైతే అసలు ఫోర్స్ చేయనండి. అందరు పిల్లలు ఒకేలా ఉండరు కదా, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటారు. సో మా వాళ్ళైతే వాళ్ళకి నచ్చినట్లే చేస్తారు. నేను నా పిల్లలు ఏం చేస్తే నాకు అదే గొప్ప అన్నట్టు నేను ఫీల్ అవుతాను అనమాట. ఇంకా వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. సో ఈవినింగ్ అయితే ఇలా ఈ మధ్యకాలంలో మహిత్ చేస్తున్నాడు. ఇంకా ఫ్రెండ్స్ వస్తారు పిలవడానికి, వెళ్ళిపోతాడు.
हेलो।
ఎవరు వచ్చారు? హలో నవమేత్,
नमस्ते आंटी।
నమస్తే.
शशांक नहीं आएगा?
शशांक नहीं आएगा?
नहीं आंटी।
क्यों,
आंटी उसका पैर में दर्द है।
क्या हुआ?
पता नहीं, आंटी बोल रही कि पैर में दर्द है।
अच्छा, కిహితు మహితు ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తారు. అంటే భయ్య వచ్చాడు అంటే భయ్య ట్యూషన్ అయిపోయింది కదా ఇంకా నేను Books పెట్టేస్తానని చెప్పి ఎలాంటి మొహమాటం లేకుండా బుక్స్ పెట్టేసి బ్యాట్ పట్టుకొని కిందకి వెళ్ళిపోతాడు క్రికెట్.
Bye bye.
మహిత్ అయితే ఫుట్బాల్ ఇంట్రెస్ట్గా ఆడతాడు. తర్వాత నేను కంపల్సరీగా హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకుంటాను.
సుశోభిత కిరీట విరాజమానం ఆవేక్షణానల విశోషిత పంచబాణం.
ఈ మధ్యనే నేను ఒక్క ఫోర్ కేజెస్ ఫైవ్ కేజెస్ వరకు వెయిట్ తగ్గాను. అందరూ ఏం చేసేస్తున్నావు, ఏం వాడేస్తున్నావు, ఎలా తగ్గుతున్నారు అని అడుగుతున్నారు. సో నేను చెప్తాను, నేను ఏమి వాడి ఏం చేసి తగ్గలేదు, నేను ఫుడ్ కంట్రోల్ చేశాను. క్లియర్గా చెప్తాను, కడుపు మార్చుకొని నోరు మూసుకొని నేను వెయిట్ తగ్గాను అనమాట. అంటారు కదా, అంటే కంప్లీట్గా ప్లాస్టర్ వేసేసుకొని మౌత్కి అలా కూడా చేయకూడదు. కాకపోతే నాకు అలాగ వర్క్ అయ్యింది. నేను వాకింగ్ మాత్రమే చేస్తాను, జిమ్లు ఏమి చేయను. తర్వాత వాకింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే డైలీ. ఇలాగే నాకు ఏదైనా నచ్చింది లలితా సహస్రనామం, ఆ రోజు మండే కదా శివయ్యది పెట్టుకున్నాను, ఒక ఫార్టీ మినిట్స్ పెట్టుకొని నేను ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ ఆగుతూ చేస్తూ నేను కంపల్సరీగా చేస్తానన్నమాట. ఆ తర్వాత కరెక్ట్గా థర్టీ మినిట్స్ తర్వాత అప్పుడు కొంచెం రిలాక్స్గా కూర్చొని కొన్ని మంచినీళ్ళు తాగుతాను. నేను ఎలా తగ్గాను ఏంటి అని మా ఇంట్లో అందరూ, మా తమ్ముడు కూడా నువ్వు సీక్రెట్ ఏంటి చెప్పవు అంటాడు. అసలు ఏం సీక్రెట్ లేదు, సీక్రెట్ పాడా అంటారు కదా, అలా అన్నమాట. ఏంటి అంటే కంప్లీట్గా నేను ఫుడ్ కంట్రోల్ చేసి తగ్గాను. ఎలా చేశాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తగ్గలేదు, వెయిట్ కొంచెం లాస్ అయ్యాను అంతే, ఏమి కంప్లీట్గా ఏంటంటారు తగ్గిపోలేదు. ఇంకా ఈవినింగు మనం ఉంటాయి కదా క్లీన్ చేసుకునేవన్నీ సర్దేసుకున్నాను. టైం అయితే ఆల్మోస్ట్ సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. అప్పుడు హాల్లో లైట్ ఆపేస్తాను, టీవీ వేసేసుకొని ఇంకా చిన్న లైట్స్ ఏమైనా ఉంటే అవి ఆన్ చేసి పెడతాను. చూసారు కదా క్లైమేట్ ఎంత బాగుండిందో. మా ఈవినింగ్ అయితే ఇలా గడిచిపోయింది. ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని, అందరికీ బయట ప్లేస్ ఉండకపోవచ్చు, బయటకు వెళ్ళలేకపోవచ్చు, బట్ ఇంట్లో అయితే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ నేను సేమ్ మార్నింగ్ కూడా మా హస్బెండ్ నైన్కి వెళ్తారు, మా వారు వెళ్ళిన వెంటనే నేను సేమ్ మళ్ళీ ఇలాగే, అంటే ఆ మూడ్ని బట్టి లేదా దేవుడి పాటల లేదా మూవీ సాంగ్సా అని కాదు, ఏదో ఒకటి పెట్టుకొని నేను ఒక హాఫ్ అన్ అవర్ మా హాల్లో తిరుగుతాను. సో అదే నా డైలీ అనమాట. వీలైతే మార్నింగ్ కొద్దిగా ఒక ట్వంటీ మినిట్స్ లేదా ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీ రెండు పూట్లు నేను ఎంతో కొంతసేపు నడుస్తాను అనమాట. ఈ మధ్య కాలంలో నేను ఇవి చేంజ్ చేశాను, ఈవినింగ్ రొటీన్లో ఇవి యాడ్ చేసుకున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. చెప్తాను కదా, ఈ చామంతి పూలు నాకు హండ్రెడ్ రూపీస్కి ఒక డజన్ పూలు ఇస్తారని మా హస్బెండ్ ఎవరో మార్కెట్లోకి వెళ్తే తెప్పించారు. నేను ఇంకా కట్ చేసుకొని డబ్బాలో పెట్టుకుంటే పూజ చేసుకోవచ్చు. సో అలా నడుస్తాయి ఇంట్లో పనులన్నీ.
మనం టైం వీలు చేసుకొని చేసుకుంటే అవుతుంది. తర్వాత వెయిట్ తగ్గిపోతారు, ఎలా తగ్గిపోతున్నారు, ఏం వాడేస్తున్నారు, ఇంకా ఇంతకంటే తగ్గితే బాగుండరు అలా అంటూ ఉంటారు కదా. అన్నీ వస్తుంటాయి. నేనైతే అన్నీ వింటాను. సరేలే మనకి ఎలా నచ్చితే అలా చేసుకుందామా అన్నట్టు అనుకుంటాను. జస్ట్ నేను వెయిట్ తగ్గాను అంటే కంప్లీట్గా చెప్తారు కదా, చాలా ఫుడ్ కంట్రోల్ చేసుకొని అలా తిన్నానన్నమాట. కొంచెం అయితే తగ్గాను, ఓ తగ్గిపోలేదు, కొంచెం తగ్గాను. అంటే కొంచెం హెల్తీగా ఉండడానికి అంతే. ఎందుకంటే నాకైతే కాళ్ళు నొప్పులు వస్తాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, అది ఇది చాలానే ఉన్నాయి. అందుకు కొంచెం వెయిట్ లాస్ అయితే బాగుంటుందని తగ్గాను. ఇదే అండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి ఎలా ఉందో చూసారు కదా మా క్వార్టర్స్ ఈవినింగ్ అనమాట. వీడియో నచ్చితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye bye.